జాతర శుభాకాంక్షలు. వెంకటగిరి శక్తి స్వరూపిణి శ్రీ శ్రీ పోలేరమ్మ అమ్మవారి జాతర సందర్భంగా వెంకటగిరి పొలిటికల్ లెజెండ్ మా ప్రీతమ ఎమ్మెల్యే గౌరవనీయులు శ్రీ కురుగొండ్ల రామకృష్ణ గారికి మరియు భక్తజనులకు జాతర మహోత్సవ శుభాకాంక్షలు. అమ్మవారి కృపా కటాక్షాలు ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ మీ దాసరి బ్రదర్స్, భైరవరం, బాలాయపల్లి మండలం.
Welcome to MMC NEWS.
అందరికీ నమస్కారం అండి. నా పేరు ఏవి రమణ, వెంకటగిరి సర్కిల్ ఇన్స్పెక్టర్గా పనిచేస్తా ఉన్నాను. మనకి ఇరవై ఐదు ఇరవై ఆరు తారీఖుల్లో జరిగేటువంటి వెంకటగిరి పోలేరమ్మ అమ్మవారి జాతర సందర్భంగా పోలీసు వారి తరపున, పోలీస్ శాఖ తరపున తీసుకుంటున్నటువంటి చర్యల గురించి మేము చెప్పడానికి ఈ యొక్క ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. ఇది అందరూ కూడా దయచేసి పత్రికా ముఖంగా భక్త జనాలకి అందరికి కూడా తెలియజేసేది ఏమంటే, ఈ యొక్క జాతర అనేది చాలా విశిష్టమైనటువంటి ప్రాముఖ్యత కలిగినటువంటి జాతర. దీనికి దాదాపుగా ఐదు లక్షల వరకు భక్తులు రావడానికి ఆస్కారం ఉంది. చుట్టుపక్కల ఉన్నటువంటి జిల్లాల నుంచి, అలాగే చుట్టుపక్కల ఉన్నటువంటి మనకి బార్డర్లో ఉన్నటువంటి స్టేట్స్ నుంచి కూడా, డిస్ట్రిక్ట్స్ నుంచి కూడా రావడానికి ఆస్కారం ఉంది. కాబట్టి ఈ జనాన్ని, ఈ భక్తులందరికీ కూడా సకాలంలో వాళ్ళకి దర్శన భాగ్యం కలిగించడానికి పోలీస్ శాఖ తరఫున తీసుకున్నటువంటి కొన్ని విషయాలు అనేది, జాగ్రత్తలు అనేది మేము చెప్తా ఉన్నాం. అందరూ కూడా ఇవన్నీ కూడా సరిగా జాగ్రత్తగా మీరు అందరూ పాటిస్తే ఈ యొక్క జాతర అనేది సక్సెస్ఫుల్గా చేయటానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి ఇదన్నీ కూడా అందరూ కూడా అమలు చేయాలని చెప్పేసి కోరుతూ, ముఖ్యంగా మేము గతంలో ఈ జాతర గతంలో కంటే కూడా భక్తులు నానాటికి పెరిగిపోతూ ఉన్నారు. నిన్న జరిగినటువంటి ఘటోత్సవంలో కూడా దాదాపుగా జాతర జరిగినంత విధంగా భక్తులు రావటం జరిగింది. దాన్ని దృష్టిలో పెట్టుకొని మేము కూడా మా స్టాఫ్ని మా యొక్క ఎస్పీ గారికి తెలియపరిచి సార్ యొక్క ఆదేశాల మేరకు, సూచనల మేరకు, అలాగే డిఎస్పి గారి పర్యవేక్షణలో మేము దాదాపుగా పన్నెండు వందల యాభై మంది సిబ్బందితోని ఈ యొక్క బందోబస్తుని ఏర్పాటు చేయడం జరిగింది. దీనిలో మెయిన్ టెంపుల్ అనేది ఒకటి ఉంటుంది. ఆ మెయిన్ టెంపుల్ దగ్గర క్యూ లైన్లు అంటే ఎగ్జిట్ అండ్ ఎంట్రన్స్ ఇవి ఇవన్నీ కూడా గతంలో జరిగిన విధంగా అంటే కొద్దిగా చిన్న మార్పులతోని వాటిని ఏర్పాటు చేయడం జరిగింది. ఇదొక ప్రతిదీ కూడా జమ భ- భక్తులు ఎక్కువగా రద్దీ ఎక్కువ వచ్చినప్పుడు ఆ క్యూ లైన్లు వాలిపోయే అవకాశం ఉంటుంది కాబట్టి ఆ తొక్కిసలాట జరగకుండా ఉండటం కోసం ఈసారి ఆ యొక్క డెప్త్ని, అంటే క్యూ లైన్లకి పాతేటువంటి ఆ పైపులు ఏవైతే ఉన్నాయో వాటిని రెండు ఫీట్ల వరకు, అంటే గతంలో ఒక ఫీట్ ఉండేది, ఇప్పుడు రెండు ఫీట్ల లోతు వరకు మనము ఆ డెప్త్ అనేది చేయడం జరిగింది.
జాతర శుభాకాంక్షలు వెంకటగిరి పట్టణ ప్రజలకు, విచ్చేయు భక్తులకు, ఎన్డీఏ కూటమి కుటుంబ సభ్యులకు, మిత్రులకు, శ్రేయోభిలాషులకు శ్రీ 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 పోలేరమ్మ అమ్మవారి జాతర మహోత్సవ శుభాకాంక్షలు. అమ్మవారి ఆశీస్సులు అందరికీ ఉండాలని కోరుకుంటూ మీ అనిల్ కుమార్ రామారావు, జాతర కమిటీ సభ్యులు, వెంకటగిరి పట్టణ జనసేన పార్టీ అధ్యక్షులు.
దేనికంటే ఇప్పుడు ఆ యొక్క పైపుని, ఆ బ్యారికేడ్ని వంచినా కూడా భక్తులు మీద పడ్డా కూడా ఇరగకుండా వంగకుండా మేము అక్కడ స్ట్రాంగ్గా దాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే దాని చుట్టూతా కూడా మెష్ ఒకటి ఏర్పాటు చేసాం, బ్యారికేడ్లకి మెష్ అనేది ఏర్పాటు చేసాం. అలాగే గతంలో ఇవి ఐదు వందలు, మూడు వందలు, వంద రూపాయలు అలాగే ఫ్రీ దర్శనం ఉండేది. ఇప్పుడు గౌరవ శాసనసభ్యుల వారు అలాగే కమిటీ మెంబర్స్ అందరూ కూడా చర్చ జరిపి దానిలో మూడు వందల రూపాయలు, వంద రూపాయలు ఫ్రీ టికెట్గా ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే విఐపి వివిఐపీలు అంటే ఎమ్మెల్యేలు, మినిస్టర్సు, అలాగే ఎక్స్ఎమ్మెల్యేలు, అలాగే జిల్లా జిల్లా స్థాయి నాయకులు ఎవరైనా ఉన్నట్టయితే వారిని వివిఐపి కౌంటర్ ద్వారాగా మనం పంపించడం జరుగుతుంది. వారు క్యూ లైన్లో వెళ్ళి మళ్ళీ అదే క్యూ లైన్ పక్క నుంచి రివర్స్లో వచ్చేసి వాళ్ళు ఆశీర్వచనం పాయింట్ అని పోలీస్ కంట్రోల్ రూమ్ పక్కన ఉంటుంది కాబట్టి అక్కడ ఆశీర్వచనం పాయింట్ దగ్గర ఉండేసి ఆశీర్వచనం అక్కడ వేద పండితుల సమక్షంలో ఆశీర్వచనం తీసుకొని వెళ్ళిపోవడం జరుగుతుంది. ఇంకా మనకి కొంతమంది మండల స్థాయి నాయకులు, కౌన్సిలర్లు, వాళ్ళకి సంబంధించినటువంటి వాళ్ళ వ్యక్తులు, ముఖ్యులు, ప్రముఖులు, పట్టణ ప్రముఖులు, అలాగే మండల స్థాయి, నియోజకవర్గ స్థాయి ప్రముఖులు, వీళ్ళందరూ కాకుండా మళ్ళీ మన టెంపుల్కి ఎవరైతే డోనార్స్ ఉన్నారో ఆ డోనార్స్ అందరికి కూడా గతంలో డోనార్స్కి స్పెషల్గా ఎంట్రీ లేకుండా వాళ్ళు కూడా క్యూ లైన్లో రావడం జరిగేది. ఈసారి వాళ్ళందరి యొక్క విజ్ఞప్తి మేరకు ఇక్కడ చర్చలు జరిపి ఆ డోనర్స్కి కూడా ఈసారి ప్రత్యేకమైనటువంటి దర్శనం అనేది ఏర్పాటు చేస్తా ఉన్నాం. వివిఐపి దర్శనానికి పక్కనే ఇంకొక చిన్న క్యూ లైన్ లాగా ఏర్పాటు చేసి దాని ద్వారాగా వాళ్ళకి దర్శనం చేపిస్తాం. అది ఎంట్రీ ఒకవైపు నుంచి ఎగ్జిట్ మరోవైపు నుంచి పంపిస్తాం అన్నమాట. అలాగే త్రీ హండ్రెడ్ మరియు హండ్రెడ్ మీటర్సు అలాగే ఫ్రీ కౌంటర్లు ఇవన్నీ కూడా కంప్లీట్గా ఓల్డ్ బస్ స్టాండ్ దగ్గర ఈ కౌంటర్లు ఏర్పాటు చేయడం జరిగింది. క్యూ లైన్ స్టార్టింగ్ పాయింట్ అది. అక్కడి నుంచి దాదాపుగా ఐదు వందల మీటర్ల పాటు క్యూ లైన్లు ఉన్నాయి. ఈ క్యూ లైన్లో అక్కడి నుంచి వచ్చేసి ఆర్చి సెంటర్ నుంచి టెంపుల్ దగ్గరికి వెళ్ళేసి దర్శనం చేసుకొని అట్నుంచి అటే బ్యాక్ సైడ్ వెళ్ళిపోవడానికి మళ్ళీ చుట్టూ తిరిగేసి మళ్ళీ సాయిబాబా టెంపుల్ దగ్గర ఎగ్జిట్ అంటే అక్కడికి రావడానికి ఆ రోడ్డుకి కనెక్టివిటీ ఇవ్వడం జరిగింది. దీనివల్ల ఏంటంటే వీళ్ళు భక్తులు ఎవరైతే వస్తారో వాళ్ళందరూ కూడా చెప్పుల కోసం మళ్ళీ ఎక్కడెక్కడో పెట్టి చుట్టూ తిరిగి ఇబ్బంది పడతా ఉన్నారని చెప్పేసి ఉద్దేశంతో చెప్పుల స్టాండ్ కూడా మన సాయిబాబా గుడి అంటే ఓల్డ్ బస్ స్టాండ్ దగ్గరలో ఒకటి, అలాగే ఆ, పాత ఎంఆర్ఓ ఎండిఓ ఆఫీస్ దగ్గర ఒకటి, అలాగే మన ఎస్బీఐ బ్యాంక్ దగ్గర ఒకటి, ఇలాగా మూడు ప్లేసుల్లో మేము ఆ చెప్పుల స్టాండ్లు కూడా ఏర్పాటు చేసుకోవటానికి మన టెంపుల్ కమిటీ వాళ్ళు ఈఓ గారు ఈ ఏర్పాట్లు చేస్తూ ఉన్నారు. సో ఇప్పుడు ఇవన్నీ కూడా ఒకవైపు నుంచి ఎంట్రీ, ఒకవైపు నుంచి ఎగ్జిట్. అయితే విఐపి వచ్చినప్పుడు కూడా ఈసారి మనం ఏం చేసామంటే విఐపీలు ఎవరైనా దర్శనం చేసుకుంటున్నప్పుడు కూడా గతంలో ఈ యొక్క సామాన్యమైనటువంటి జనం అంటే టిక్కెట్లు కౌంట్ కా- కా- కొని క్యూ లైన్లో వచ్చేటువంటి వాళ్ళని టెంపరీగా ఆపి విఐపీలని దర్శనం చేపించిన తర్వాత వాళ్ళు వెళ్ళిన తర్వాత వీళ్ళని అలో చేస్తూ ఉన్నాం. అంటే బ్రేక్ దర్శనాల్లాగా ఉండేవి. వాళ్ళందరి యొక్క విజ్ఞప్తి మేరకు ఈసారి త్రీ హండ్రెడ్ కానీ హండ్రెడ్ కానీ ఫ్రీ దర్శనం కానీ ఎట్టి పరిస్థితుల్లో కంటిన్యూస్గా అంటే అమ్మవారిని ప్రతిష్ఠ చేసిన తర్వాత నుంచి కంప్లీట్గా బంద్ చేసే వరకు అంటే ఇరవై ఆరో తారీఖు రెండు గంటల వరకు ఎట్టి పరిస్థితుల్లో క్యూ లైన్ను ఆపే ప్రసక్తి లేదు. సామాన్యమైనటువంటి ప్రజల ప్రజానీకానికి టికెట్లు కొన్నటువంటి ప్రజానీకానికి ఏ మాత్రం కూడా వాళ్ళకి అసౌకర్యం కలిగించకుండా అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. దీనివల్ల ఏంటంటే క్యూ లైన్ కంటిన్యూగా క్యూ పోతానే ఉంటుంది కాబట్టి అక్కడ నిలుపు అనేది నిలవకుండా ఇబ్బంది లేకుండా వాళ్ళు దర్శనం చేసుకొని వెళ్ళిపోవడానికి ఆస్కారం ఉంటుంది. మరొకటి కూడా గమనించాం మనం, అక్కడ ఈ క్యూ లైన్లో ఉన్నప్పుడు కొంత గాలి ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి ఉంటుంది కాబట్టి ఉక్కపోతతోని దానికి సంబంధించి కూడా టెంపుల్ కమిటీ వారితోని అక్కడ ఫ్యాన్లు అవన్నీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. మధ్య మధ్యలో వాటర్ని మజ్జిగని అవి కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే కొంతమంది వృద్ధులు ఉంటారు, ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ పర్సన్స్ ఉంటారు, బాగా చిన్న పిల్లలు అంటే పిల్లలంటే వన్ ఇయర్ బిలో చంక పిల్లలు అంటాం మనం. ఈ చంక పిల్లలతో వచ్చినటువంటి ఆ భక్తురాలు ఎవరైతే ఉంటారో ఆ ఒక్క పర్సన్ని ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ ఉంటాడో నడవలేని పరిస్థితుల్లో ఆ ఒక్క పర్సన్ని మాకు మెయిన్ విఐపి ఎంట్రన్స్ దగ్గరికి అలో చేస్తున్నాం. అక్కడి నుంచి విఐపి అవకాశాన్ని చూసి విఐపి క్యూ లైన్లో వాళ్ళని డైరెక్ట్గా దర్శనం చేపించి పంపించడానికి కూడా ఏర్పాట్లు చేస్తూ ఉన్నాం. ఈసారి ఈసారి చంటి పిల్లల్ని కానీ అలాగే ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ పర్సన్స్ని కానీ వీళ్ళని కూడా మనము ఆ యొక్క పర్సంటేజ్ని బట్టి వాళ్ళ మరి వాళ్ళ స్థితిగతులను బట్టి మనము కంపల్సరీ వాళ్ళకు కూడా దర్శన భాగ్యం కల్పించడానికి అన్ని ఏర్పాట్లు చేస్తున్నాం. దీనికి కోసం అక్కడ ట్రై సైకిల్ అనేది కూడా ఒక రెండింటిని ఏర్పాటు చేయడం జరిగింది. ఎందుకంటే మా బ్యారికేడ్లు అనేది ఒక ఐ ఐదు వందల మీటర్ల దూరంలో ఉంటాయి కాబట్టి ఆ ఐదు వందల మీటర్లు కూడా నడవలేనటువంటి వారికి ట్రై సైకిల్లో తీసుకొచ్చి మనం ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి గాను మనము వాలంటీర్స్ని ఒక ర- తయారు చేసుకున్నాం. వాలంటీర్ వాలంటీర్స్ ఒక హండ్రెడ్ మెంబర్స్ని, ఎన్ఎస్ఎస్ వాలంటీర్స్ని, అలాగే స్వచ్ఛందంగా వచ్చి చేసేటువంటి వాళ్ళని ఒక వంద మందిని తయారు చేయడం జరిగింది. అలాగే ఈ వంద మందితోని మనం ఈ యొక్క క్యూ లైన్లలో కానీ బయట ఉన్న నుంచి ప్రసాద కౌంటర్ల దగ్గర కానివ్వండి, అలాగే టికెట్ కౌంటర్ల దగ్గర కానివ్వండి, ఈ క్యూ లైన్ మెయింటెనెన్స్ కోసం వాళ్ళని వాడుకోవడం జరుగుతుంది. అలాగే ఎన్ఎస్ఎస్ వాళ్ళని, ఎన్సిసి వాళ్ళని కూడా వాడుకోవడం జరుగుతుంది. ఎన్సిసి నుంచి మనకి ఈ యొక్క one twenty members NCC students కూడా రావడం జరుగుతుంది. ఈ వన్ ట్వంటీ ఎన్సిసి మెంబర్స్ని కూడా మనం క్యూ లైన్ల మెయింటెనెన్స్ కోసం వాటిని వాడుకుంటాం. ఇవన్నీ కాకుండా మా పోలీస్ సిబ్బంది బ్యారికేడ్లతోని తర్వాత క్యూ లైన్ల దగ్గర కానీ అన్ని చోట్ల కూడా పటిష్టమైనటువంటి బందోబస్తుని ఏర్పాటు చేయడం జరిగింది. ఏ రకమైనటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా కట్టుదిట్టమైనటువంటి భద్రతా ఏర్పాట్లు అనేది చేస్తూ ఉన్నాం. అని ఏ ఏ చిన్న లోటుపాట్లు లేకుండా ఈ ఈ యొక్క ఆ, కార్యక్రమం అనేది దిగ్విజయంగా జరగాలని చెప్పేసి కోరుకుంటా ఉన్నాను. అలాగే మనకి చుట్టుపక్కల నుంచి వచ్చేటువంటి గ్రామస్తులు కానివ్వండి, వేరే రాష్ట్రాల నుంచి కూడా మనకి భక్తులు వస్తూ ఉంటారు, వాళ్ళ వెహికల్స్ మూమెంట్ ఉంటుంది. కాబట్టి మనము ఈ వెహికల్స్ మూమెంట్ గురించి మనము ఈ టౌన్కి చుట్టుపక్కల ఒక పది ప్లేసుల్ని మనము ఈ పార్కింగ్ ప్లేసులు అనేది ఏర్పాటు చేయడం జరిగింది. ఇరవై ఐదో తారీఖు ఈవినింగ్ వరకు మాత్రమే వెహికల్స్ ఒకవేళ వాళ్ళ ఇళ్ల దగ్గరికి పెట్టుకోవడానికి లోపలికి అలో చేస్తూ ఉన్నాము.
జాతర శుభాకాంక్షలు. వెంకటగిరి శక్తి స్వరూపిణి శ్రీ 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 పోలేరమ్మ అమ్మవారి జాతర సందర్భంగా రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రివర్యులు గౌరవనీయులు శ్రీ ఆనం రామనారాయణ రెడ్డి గారికి, వెంకటగిరి శాసనసభ్యులు గౌరవనీయులు శ్రీ కురుగొండ్ల రామకృష్ణ గారికి మరియు వెంకటగిరి మండల ప్రజలకు జాతర శుభాకాంక్షలు. అమ్మవారి కృపా కటాక్షాలు ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ మీ తంబిరెడ్డి తనూజ శివారెడ్డి, మండల పరిషత్ అధ్యక్షురాలు, వెంకటగిరి.
అదే ఇరవై ఐదు మిడ్ నైట్ నుంచి ఇరవై ఆరో తారీఖు మిడ్ నైట్ వరకు ఎట్టి పరిస్థితుల్లో వెహికులర్ మూమెంటు మనకి టౌన్లో అనుమతించబడదు. దయచేసి అందరూ కూడా అర్థం చేసుకోవాలా. మళ్ళొకసారి చెప్తా ఉన్నాను, ఇరవై ఐదో తారీఖు మిడ్ నైట్ నుంచి ఇరవై ఆరో తారీఖు మిడ్ నైట్ వరకు ఈ కార్యక్రమం అయిపోయిన దాకా బయట నుంచి వచ్చే వాళ్ళు కూడా పార్కింగ్ ప్లేసుల్లోనే వాళ్ళ వాహనాల్ని నిలుపుకోవాలి. లేదంటే ఇరవై ఐదో తారీఖు ఒకవేళ వాళ్ళ గ్రా వాళ్ళ ఇల్లు ఇల్లు కనుక ఉండి దూరం నుంచి వాళ్ళు వచ్చేటట్టుంటే ఇరవై ఐదు ఈవినింగ్ వరకు దయచేసి ఇక్కడికి రీచ్ కావాలా, వాళ్ళ ఇళ్ళకి చేరుకోవాలా అని చెప్పేసి వాళ్ళకి ఈ పత్రికా ముఖంగా కూడా మళ్ళీ ఒకసారి తెలియజేసుకుంటా ఉన్నాం. అలాగే ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి పార్కింగ్ ప్లేసుల్లో కూడా మనకి బందోబస్తు ఏర్పాట్లు అనేవి పకడ్బందీగా చేస్తూ ఉన్నాం. ట్రాఫిక్ అనేది క్లియరెన్స్ కోసం మనం ఈసారి ఒక క్రేన్ని కూడా ఏర్పాటు చేశాం. ఈ క్రేన్ ఎందుకంటే ఏదన్నా వెహికల్ రూట్లో ఎక్కడన్నా ఆగినట్టయితే ఆ అటువంటి వాహనాన్ని తొలగించడానికి చాలా ఇబ్బందులు పడ్డారు గతంలో. అలాంటి ఇబ్బందులు లేకుండా ఈసారి క్రేన్ని ఏర్పాటు చేశాం. అక్కడ క్రేన్ సహాయంతో దాన్ని పక్కకు పెట్టేసి ఒక ట్రాఫిక్ అనేది ఫ్రీ ఫ్లోగా వెళ్ళే విధంగా దాన్ని కూడా మనం ఏర్పాటు చేస్తూ ఉన్నాం. మరొకటి ఏంటంటే టూ వీలర్స్ కూడా రోడ్డు పక్కన ఆపేస్తూ ఉంటారు. దానికోసం పోలీసు వారు ఒక టోయింగ్ వెహికల్ని ఏర్పాటు చేసుకున్నాము, పోలీసు వాహనం అది. ఆ దాని ద్వారా ఆ వాహనాలని లిఫ్ట్ చేసేసి తీసుకువెళ్తాం. అంటే ఇది ఎక్కడి నుంచి జరుగుతూ ఉంటుందంటే రోడ్ సైడ్ పెట్టేసి వెళ్ళిపోతూ ఉంటారు. పార్కింగ్ ప్లేసుల్లో పెట్టకుండా రోడ్ సైడు ఎట్టి పరిస్థితుల్లో వాహనాల్ని పార్క్ చేయవద్దని చెప్పేసి మళ్ళీ ఒకసారి పత్రికా పత్రికాముఖంగా నేను ఆ, విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. మరొకటి ఏంటంటే ఈ వెహికల్ ఏదైనా మనకి ఇరవై ఆరో తారీఖు దర్శనార్థం వచ్చేటువంటి వారికి వాళ్ళు టూ వీలర్స్లో ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ ఉంటారు. అలాంటి వారికి నడవలేని పరిస్థితి ఉంటుంది. ఆర్టీసీ బస్ స్టాండ్ నుంచి పార్కింగ్ ప్లేస్ పెట్టాం. ఆర్టీసీ బస్ స్టాండ్ నుంచి మనము ఆ, క్రాస్ రోడ్ వరకు ఒక నాలుగు పార్కింగ్ ప్లేసులు ఉన్నాయి. ఈ నాలుగు పార్కింగ్ ప్లేసులు ఫిల్ అయితేనే మనము దూరంగా ఉన్నటువంటి హెచ్పి పెట్రోల్ బంక్ దగ్గర తిరుపతి దగ్గర కానివ్వండి, అలాగే జడ్పీ హై స్కూల్ దగ్గర ఉన్నటువంటి గ్రౌండ్ కానీ అది లాస్ట్ పాయింట్గా మనము వాడుకుంటాం. ముందుగా మనకు చాలా దగ్గరగా ఉన్నటువంటి పార్కింగ్ ప్లేసులన్నీ కూడా మనం దీన్ని ఫిలప్ చేయడానికి ప్రయత్నం చేస్తాం. ఏది తిరుపతి నుంచి కానీ నాయుడుపేట నుంచి కానీ వచ్చేటువంటి వాహనాలని మనం అక్కడ పార్కింగ్ పెడతా ఉన్నాం. అలాగే రాపూర్ వైపు నుంచి, నెల్లూరు వైపు నుంచి, గూడూరు వైపు నుంచి వచ్చేటువంటి వాహనాలన్నీ కూడా మనకి పాల కేంద్రం నుంచి లోపలికి వస్తాయి. పాల కేంద్రం నుంచి మనకి టెంపుల్ రూట్లో వచ్చేటప్పుడు మనము సాయిబాబా గుడికి బ్యాక్ సైడు, సాయిబాబా గుడికి ఆపోజిట్ సైడు రెండు పార్కింగ్ ప్లేసుల్ని పెద్దవి ఏర్పాటు చేయడం జరిగింది. వచ్చినటువంటి వాహనాలన్నీ కూడా ఆ పార్కింగ్ ప్లేసుల్లోకి పెట్టుకోవడం జరుగుతుంది. అన్ని చోట్ల కూడా మనము కటాఫులు పెట్టేసి అక్కడ బా ఆ బ్యారికేడ్లు పెట్టేసి బందోబస్తు అనేది పకడ్బందీగా ఏర్పాటు చేయడం జరిగింది. మరొకటి ఏంటంటే మనకు అమ్మవారిని తయారు చేసేటువంటి మౌల్డింగ్ పాయింట్ అంటే అమ్మవారిని తయారు చేసే కుమ్మరి వీధిలో అమ్మవారిని తయారు చేస్తారు. ఇరవై ఐదో తారీఖు అమ్మవారిని తయారు చేసిన ప్లేస్లో కానివ్వండి, అలాగే చాకలి చావిడి వరకు అమ్మవారిని తీసుకుని వెళ్తారు. చాకలి చావిడి దగ్గర కూడా అక్కడ పూర్తి స్థాయిలో అమ్మవారికి అలంకరణ చేసి అక్కడి నుంచి ఊరేగింపుగా మెయిన్ టెంపుల్ దగ్గరికి తీసుకొని వస్తారు. ఈ మూడు ప్లేసుల్లో కూడా భారీ బందోబస్తు ఏర్పాటు చేయడం జరిగింది. గతంలో ఉన్నటువంటి లోటుపాట్లు ఏవైతే ఉన్నాయో ఊరేగింపు జరిగేటప్పుడు అంటే చాకలి చావిడి నుంచి అమ్మవారి మెయిన్ టెంపుల్ దగ్గరికి ఊరేగింపుగా రథం మీద వస్తుంది అమ్మవారు. అది మిడ్ నైట్ జరుగుతుంది. ఆ- ఆ- ఆ కార్యక్రమం మిడ్ నైట్ జరుగుతుంది. ఈ మిడ్ నైట్లో ఈ రోడ్ సైడ్ మనకి ఏదైతే ఉన్నదో చాకలి చావిడి నుంచి అమ్మవారి గుడి వరకు ఉన్నటువంటి రోడ్ సైడ్ మార్జిన్లో మనకి ము- ఆ మురుగు కాలువలు ఉన్నాయి. ఈ మురుగు కాలువల మీద ఉన్నటువంటి ఏవైతే ఆ, బిళ్ళలు ఉన్నాయో అవన్నీ కూడా పగిలిపోవడంతో అవన్నిటిని కూడా మళ్ళీ రీప్లేస్ చేసి మందపాటి థిక్నెస్గా ఉన్నటువంటి సిమెంట్ బ్రిక్స్ని వేపించడం జరిగింది. నేను కూడా ఇన్స్పెక్షన్ చేశాను, అన్నీ కూడా బాగా పర్ఫెక్ట్గా ఉన్నాయి. కాబట్టి ఈసారి అలాంటి లోటుపాట్లు లేకుండా వాటిని కూడా సవరించడం జరిగింది. అన్ని అన్ని ఏర్పాట్లు చిన్న చిన్న ఏర్పాట్లు కూడా మనం చ- ప్రతిదీ కూడా సునిశ్చితంగా పరిశీలించి ఏవేమి గతంలో జరిగినాయో అవన్నీ లేకుండా ఈసారి పకడ్బందీగా ఈ యొక్క బందోబస్తుని ఏర్పాటు చేయడం జరుగుతుంది. అలాగే అనౌన్సింగ్, పిల్లలు అనేది మిస్ అవటం జాతరలో కామన్గా జరుగుతూ ఉంటాయి. కాబట్టి మాకు పోలీస్ కంట్రోల్ రూమ్ అనేది మనకు ఆర్చి దే- ఆర్చి సెంటర్లో మనకి అమ్మవారికి ఆర్చి సెంటర్లో ఏర్పాటు చేయడం జరిగింది. దాని పక్కనే ఆ, మీడియా పాయింట్ ఒకటి ఏర్పాటు చేయడం జరిగింది. దాని పక్కనే ఆ, మె- మెడికల్ మెడికల్ ఆ, డిపార్ట్మెంట్ కూడా అక్కడ పెట్టేసాము ఒకటి ఫస్ట్ ఎయిడ్ అని చెప్పేసి. ఆ, అలాగే ఆశీర్వచనం పాయింట్ అనేది కూడా ఒకటి పెట్టాము అక్కడ. ఎవరైనా వివిఐపీలు వచ్చినప్పుడు అక్కడ ఆశీర్వచనం పాయింట్ దగ్గర ఆశీర్వచనం వేద పండితుల సమక్షంలో ఆశీర్వచనం తీసుకుని అక్కడే మీడియా పాయింట్ ఉంటుంది. మీడియా పాయింట్లో వాళ్ళు వాళ్ళ వాయిస్ కూడా అక్కడ ఇవ్వడానికి అన్ని ఏర్పాట్లు కూడా చేశాము. అలాగే ఈ యొక్క అనౌన్సింగ్ పాయింట్ ఏంటంటే ఈ ఎవరన్నా పిల్లలు మిస్ అయినా ఇంకేదన్నా కావాల్సి వచ్చినా ఎవరన్నా పిలవాల్సి వచ్చినా అన్నీ కూడా అక్కడ మీ మీడియా పాయింట్ మనం ఆ, పోలీస్ కంట్రోల్ రూమ్ దగ్గర ఒక అనౌన్సింగ్ పాయింట్ పెట్టి అక్కడ కూడా బందోబస్తుని ఏర్పాటు చేయడం జరిగింది. సో ఎవరైనా పిల్లలు మిస్ అయితే అక్కడ పోలీస్ కంట్రోల్ రూమ్ దగ్గరికి వచ్చి ఆ పోలీస్ కంట్రోల్ రూమ్లో ఉన్నటువంటి మైక్ ద్వారాగా అనౌన్స్మెంట్ చేపించేసి సాధ్యమైనంత వరకు అందరినీ స్ప్రెడ్ చేసి ఖచ్చితంగా పిల్లల్ని మనము ట్రేస్ అవుట్ చేయడానికి అన్ని ఏర్పాటు చేస్తూ ఉన్నాం. ఇది అన్నిటి ఒక ఎత్తు అయితే సీసీ కెమెరాలు అనేది ఈసారి నూట నాలుగు సీసీ కెమెరాలతోని నూట నాలుగు సీసీ కెమెరాలతోని టౌన్లో ప్రతి ఏరియా కూడా కవర్ అయ్యే విధంగా ఈ సీసీ కెమెరాలు అనేది కూడా ఏర్పాటు చేయడం జరిగింది.
ఇక టెంపుల్ దగ్గర మాత్రం అవి టెంపరీ సీసీ కెమెరాలు అలంకరణ పూర్తయిన తర్వాత ఈ టెంపరీ అల టెంపరీ సీసీ కెమెరాలు కూడా అమ్మవారి దగ్గరలో ఆ క్యూ లైన్ల దగ్గర టెంపరీ కెమెరాలు కూడా పెడతాం అలంకరణ కోసం అని చెప్పేసి అది ఆపాం. అది రేపు కంప్లీట్ అయిపోతుంది అది కూడా. సో అన్ని రకాలైనటువంటి జాగ్రత్తలు తీసుకోవడం జరిగింది. ఏదైనా ఏదైనా భక్తులు సొమ్మశీలి పడిపోయినా లేకపోతే ఏదైనా అనారోగ్యానికి గురైనా అక్కడ మూడు వైపుల నుంచి అంటే టెంపుల్కి మూడు వైపుల నుంచి కూడా అంబులెన్సులను ఏర్పాటు చేయడం జరిగింది. అంబులెన్సులతో పాటుగా ఎక్స్పర్ట్స్ డాక్టర్స్ను కూడా మూడు టీములు పెట్టడం జరిగింది. అలాగే ఆ అందుబాటులో ఫైర్ ఇంజను అన్నీ పెట్టడం జరిగింది. ఇవన్నీ కూడా పకడ్బందీగా ఒక ఆ, ఆ, ఒక మీటింగ్ సమావేశం ఏర్పరచుకొని స్థానిక శాసనసభ్యులు వారి యొక్క సూచనల మేరకు అధికారులందరూ కూడా ఈ యొక్క ఏర్పాట్లు పకడ్బందీగా ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే ఇరవై ఐదో తారీఖున రాత్రి ఏడు గంటల నుంచి రాత్రి తొమ్మిది గంటల వరకు ఫైర్ క్రాకర్స్ షో అనేది ఒకటి కొత్తగా ఏర్పాటు చేయడం జరిగింది. ఇది దాదాపుగా ఆ, టెంపుల్ కమిటీ వారి ద్వారాగా జరుగుతూ ఉంది. ఇది దాదాపుగా రెండు విడతల్లో జరుగుతుంది అనమాట ఏడు నుంచి ఎ- ఎనిమిది ఎనిమిది గంటల మధ్యలో ఒక ఫైర్ క్రాకర్ షో జరుగుతుంది. అది ఆ, దాదాపుగా కంటిన్యూగా హాఫ్ అన్ అవర్ పాటు ఈ ఫైర్ క్రాకర్ షో అనేది ఉంటుంది. ఇది ఈ కొత్తదనంగా ఈ యొక్క ఆ, కొత్తదనంగా ఈ జాతరలో ఇది ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. స్థానిక శాసనసభ్యులు వారు చొరవ తీసుకొని దీన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే మళ్ళీ తొమ్మిది ఎనిమిది నుంచి తొమ్మిది గంటల వరకు మరొక షో కూడా ఆ, క్రాకర్ షో ఏర్పాటు చేయడం జరిగింది. ఇది కూడా దాదాపు నలభై నిమిషాల పాటు మన ఆ, సూపర్లకి భక్తు జనానికి అందరికి కూడా ఆనందాన్ని ఇచ్చే విధంగా ఈ క్రాకర్ షో పెడతా ఉన్నారు. సో దీనికి కూడా పోలీసు వారు అలాగే ఫైర్ వారు అన్ని రకాలైనటువంటి జాగ్రత్తలు తీసుకొని అక్కడ అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. కాబట్టి భక్తజనం అందరూ కూడా ఈ ఎలాంటివి వారి ఇళ్ళపై నుంచి కూడా వీక్షించడానికి అంత అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రత్యేకంగా ఆ, మ- శాసనసభ్యుల వారికి అలాగే కమిటీ మెంబర్స్కి అలాగే అధికారులందరికీ అలాగే ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి పత్రికా ఆ, ప్రతినిధులందరికీ media print and electronic media వారికి ఇవన్నిటికంటే కూడా మా యొక్క సహచరులు వీళ్ళు ప- మన స్థానిక ఎస్ఐ గారు కానివ్వండి అలాగే ఆ, మన మా, ఆ, జేత్యా నాయక్ ఎస్ఐ గారు కానివ్వండి అలాగే వెంకటేశ్వర ఎస్ఐ గారు కానివ్వండి మా సర్కిల్ ఎస్ఐస్ డక్కిలి అండ్ బాలాయపల్లి ఎస్ఐలు కానివ్వండి ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ తీసుకొని దీని మీద ఆ, దాదాపుగా వారం నుంచి మంచి ఎక్సర్సైజ్ చేస్తూ ఒక తుది రూపుకి రావడం జరిగింది. దాదాపుగా ఆ, అన్ని కార్యక్రమాలు పూర్తి చేయడం జరిగింది. కాబట్టి ఏ చిన్న ఆ, ఆ, లోటుపాట్లు లేకుండా అన్ని ఏర్పాట్లు కట్టుదిట్టంగా ఏర్పాటు చేయడానికి అన్ని ఏర్పాట్లు చేశాము. కాబట్టి అందరూ కూడా సహకరించాలి. పోలీసు వారికి సహకరించి ఈ యొక్క కార్యక్రమం దిగ్విజయంగా జరిగే విధంగా అందరూ కూడా మ్, నాయకులు కానివ్వండి, అలాగే భక్తులు కానివ్వండి, వచ్చేటువంటి దూరాభారం నుంచి వచ్చే భక్తులు కానివ్వండి, అందరూ కూడా అధికారులు కానివ్వండి సహకరించాలని చెప్పేసి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
Saravana Bhava work UPVC manufacturing తయారీ UPVC mosquito UPVC windows UPVC partition మరియు అల్యూమినియం పార్టిషన్, అల్యూమినియం విండోస్ మరియు అల్యూమినియం మస్కిటో. మా ప్రత్యేకత స్టీల్ ఎలివేషన్ వర్క్ మరియు గ్లాస్ ఫిట్టింగ్ చేయబడును. సరసమైన ధరలోనే లభించును contact K Subrahmanyam Achari cell number nine seven zero one six four three double one zero Nellore road Nagamandiram ఎదురుగా, వెంకటగిరి టౌన్. శరవణ భవ.